వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది మా గో చేసి అడుగుతున్నాం న్యాయం చేయండి మీరే మీరే ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాశ్ రెడ్డి గారి ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీ ఎవరు కావాలో రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తెలుసుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది పులి గడుపున పులే పుడుతుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుడిని మళ్ళీ గెలిపించకుండా ఒక హంతకుడు మళ్ళీ జట్ట సభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుని ఇక్కడ నిలబడింది మీ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీరే నిర్ణేతలు ఈ రోజుటికి నాలుగు రోజులైంది కడప ఎంపీగా నేను నిలబడుతున్నాను అని నేను కడప పార్లమెంటు స్థానంలో తిరగబట్టి నాలుగే రోజులైంది నాలుగు రోజులు అయిందో లేదో ఈరోజు వచ్చిన వార్త అవినాష్ రెడ్డి గారిని